మన ప్రాచీన సంస్కృతి, సంప్రదాయ నమ్మకాలు ఇంకా ఎన్నో ఈ విశ్వ జగత్తులో మనకు తెలియని ఏవో అద్భుత ప్రకంపనలు ఉన్నాయా? ఆ ప్రకంపనల శబ్దంలో మార్మిక శక్తులున్నాయా? వేద మంత్రాల్లో కూడా ఆ శక్తి ఉందా? వేద పఠనం రాగయుక్తంగా శబ్ద సౌందర్యంతో ఉండటం వల్ల మనకు తెలియని అనుభూతి ఎందుకు కలుగుతుంది? ఆ శబ్ద కంపనలు మన మనస్సు, మన శరీరంపై ఒక అనిర్వచనీయమైన అనుభూతిని కలిగించి మనలో తేజస్సును కలిగిస్తుందనటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు కదా. వేద మంత్రాలలో మనలను ప్రేరేపించే, జాగృతపరిచే, చైతన్యపరిచే తెలియని అనేక అద్భుత శక్తులున్నాయంటారు. వేద మంత్రాలలో దేవీ దేవతలను ఆవాహనం చేసి స్తోత్రాలను చేస్తే అపూర్వ శక్తులు లభిస్తాయంటారు. వేద మంత్రాలు చదివే ఘనపాఠీలలో బ్రహ్మవర్చస్సు కనిపిస్తుంటుంది. జ్ఞాపక శక్తి మెండుగా ఉంటుంది. వేద మంత్రాలలో అధికంగా ప్రకృతి శక్తులను ఆరాధించటం ఉంటుంది. వేదాలు నాలుగు అని చెప్పుకుంటాం. అవి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఋగ్వేదం మండలాలుగా, అనువాకులుగా విభజించి ఉంటుంది. SanathanDharma విషయాలు ఇందులో ఉంటాయి. సూక్తాలు కూడా ఇందులోనే ఉంటాయి. యజుర్వేదంలో యజ్ఞయాగాదుల వివరాలు, సామవేదంలో సంగీతానికి సంబంధించిన విషయాలు, అథర్వణ వేదంలో వైద్యం, గణితానికి సంబంధించినవి ఉంటాయి. పవిత్ర వేద మంత్రాలు దేవవాణి ద్వారా బహిర్గతమై మన ఋషులకు చేరాయి. ఆ తర్వాత ఉపనిషత్తులు, సంహితలు, అరణ్యకాలు, బ్రాహ్మణాలు మనకు మూలం. కాలానుగుణంగా పురాణాలు, ఇతిహాసాలు మనలో ధార్మికతను పెంపొందించటానికి, ధర్మజ్ఞానాన్ని అందించటానికి ఉన్నాయి. ఆధ్యాత్మికత, జ్ఞానం, యోగం, మోక్షం, ధర్మాధర్మాలు, నైతికత, తాత్విక, రాజకీయ, రణ విషయాలు వంటివి మనకు పూర్తి శాస్త్రీయంగా శ్లోకాల రూపంలో SanathanDharma గ్రంథాలలో మాత్రమే లభిస్తాయి. అందుకే మన జీవన విధానానికి సనాతన ధర్మం ఆచరణ ఉత్తమమైన మత విధానం. మంత్రాలకు మూలం ఓంకార శబ్దం. ఓం అనే బీజాక్షరం పరమ పవిత్రమైన ప్రకంపన భరితమైన శబ్దం. శబ్దాలలో మొదటిది ఓంకారం. అకార, మకార, ఉకార శబ్దాలతో ఏర్పడినదే ఓంకారం. ఓంకార శబ్దం హిందూ మతానికి కేంద్ర బిందువు లాంటిది. ఓం ఏకాక్షర మంత్రం.
సృష్టి యొక్క ప్రక్రియ శబ్దముతో పాటు మొదలైంది. మహావిస్ఫోటనము జరిగినప్పుడు ఆదినాదంగా, ప్రథమ శబ్దంగా ఓం ఉత్పన్నమైంది. ఓంకారాన్ని మించిన మంత్రం లేదంటారు. ఓం శబ్దం వింటే జాగృతమవగలిగే స్మారక స్థితి ఏర్పడుతుంది. మంత్రాలు సత్యమైన, శాశ్వతమైన, ప్రకాశవంతమైన రూపం వంటివి. గాయత్రి మంత్రం, అసతోమ సద్గమయ, శాంతి మంత్రం మొదలైనవి అందరికీ తెలిసిన మంత్రాలు. ఒక్కొక్క వేద మంత్రంలో నాలుగు కేంద్రాలు ఉంటాయి. అవి మంత్రాన్ని స్వరపరిచిన ఋషి, మంత్రం ఏ దేవతకు సంబంధించినది, మంత్రాన్ని స్వరపరిచిన విధానం, ఇంకా మంత్రానికి ఉన్న ఛందస్సు. వేదాలు ఋషుల ద్వారా గురు శిష్య పరంపరగా మనకు అందజేయబడ్డాయి. ఈ గురు శిష్య పరంపరలో గురువులు వేద జ్ఞానంతో పాటు వాటి అర్థాన్ని, పరమార్థాన్ని కూడా విశదీకరించారు. అందువల్ల వేదాలలోని పవిత్రత కాపాడబడింది. ఈ వేద మంత్రాలన్నీ సంస్కృతంలో ఉన్నాయి. వేదాల్లోని పదాల శబ్దాలు నిర్దిష్టమైన ఒక రూపానికి సంకేతం. సంస్కృతంలోని పదాల శబ్దాలు, వాటిలోని అక్షరాలు ఆ రూపం యొక్క స్వభావ స్వరూపాలను తెలియపరుస్తుంటాయి. ఉదాహరణకు ఉగ్రరూపాన్ని తెలియజేసేటప్పుడు ఆ పదాలలోని అక్షరాలు ఉగ్ర స్వభావంతో ఉంటాయి. అది సంస్కృత భాషకు ఉన్న గొప్పతనం. అందుకే సంస్కృతం హిందూ మతానికి మూలం అని చెప్పవచ్చు. అందుకే సంస్కృతం దేవభాషగా చెబుతారు. వేద మంత్రాలు విశ్వంలో మన కంటికి కనబడని ప్రకంపనలను శక్తిగా మారుస్తుంది. ఆ ప్రకంపనలు వేద మంత్రాల ఉచ్చారణ ద్వారా మనలో మనకు తెలియని శక్తులను జాగృతపరుస్తాయి. అందుకే మనం పఠించే మంత్రాల ద్వారా ఆయా దేవతల అనుగ్రహం పొందగలుగుతాం. వేద మంత్రాలలో అంతటి శక్తి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.